నమస్కారం. చాలా ఆనందకరమైన విషయం. అనేక మీటింగులకి, అనేక పెళ్ళిళ్ళకి, అనేక ఫంక్షన్లకి, అన్నిటికీ కూడా మీరే కనపడుతూ ఉంటారు ఎక్కడికి వెళ్ళినా. కానీ మీ ఉనికిని మరి మేము గుర్తించలేదో, మీకు మీరే గుర్తించుకోలేదో, చాలా లేటుగా గుర్తించుకున్నారు. అదన్నా చాలా సంతోషం. ఇంత అసోసియేషన్ ఈవేళ స్టార్ట్ చేయాలి. ఎందుకంటే చాలా చిన్న చిన్న అసోసియేషన్స్ ఈ రోజుల్లో తయారవుతున్న రోజుల్లో ప్రతి ఫంక్షన్, మీటింగ్, పెళ్లి, పేరంటం, వేడుకలు ఎక్కడ చూసినా ఏదన్నా సరే మీ సౌండ్, మీ మ్యూజిక్ లేకపోతే అంత మెగాస్టార్ చిరంజీవి గారి సినిమా తీసినా, పవన్ కళ్యాణ్ గారి సినిమా తీసినా మీ సౌండ్, మ్యూజిక్ లేకపోతే ఏదీ లేదు. అటువంటి అసోసియేషన్ ఇవాళ ఓనర్స్, హెల్పర్స్ కలిసి సంయుక్తంగా ఏర్పరచుకున్న దీనికి నన్ను అతిథిగా పిలిచినందుకు చాలా సంతోషిస్తా ఉన్నాను. అట్లాగే ఇందాక చెప్తా ఉన్నారు ఎవరో 21 మండలాల్లో మొత్తం యూనియన్గా తయారీ ఒక ప్రెసిడెంట్ గారిని, సెక్రటరీ గారిని అందరినీ కూడా ఎన్నుకున్న ప్రెసిడెంట్ గారికి, సెక్రటరీ గారికి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే కాకినాడ తెలుగుదేశం సిటీ ప్రెసిడెంట్ వీరు గారికి కూడా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే ఇక్కడికి వచ్చిన అందరికీ పెద్దలకి కూడా నమస్కారాలు తెలియజేస్తూ, తప్పకుండా మీ అసోసియేషన్ పరంగా ఎప్పుడైనా ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు తప్పకుండా నేనంటూ ఒకటి ఉన్నాను గుర్తుపెట్టుకోండి. తప్పకుండా నా దగ్గర రండి. నేను ఎప్పుడు కూడా మీ అసోసియేషన్, ఎందుకంటే నాకు ఎందుకో ఒక ఇష్టమైన అసోసియేషన్ అనిపించింది ఇవాళ. ఎందుకంటే ఇంత లేట్గా పెట్టినందుకేమో నాకు తెలీదు. టోటల్గా మనం గుర్తించుకుని ఇవాళ ముందుకు వచ్చి ఒక అసోసియేషన్ పెట్టుకున్నందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, సర్వదా జనసేన పార్టీ అలాగే కూటమి పార్టీ కూడా మీ అండగా ఉంటుందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.